ప్రకాశం జిల్లా మార్కాపురం మున్సిపాలిటీలో వైసీపీకి తీరని దెబ్బ తగిలింది. మున్సిపల్ చైర్మన్ చిర్లంచర్ల బాలమురళీకృష్ణపై తెదేపా ప్రయోజితమైన అవిశ్వాస తీర్మానం విజయవంతమైంది. అవిశ్వాస తీర్మానానికి మొత్తం 23 మంది కౌన్సిలర్లు సమావేశానికి హాజరవ్వగా వీరిలో 18 మంది చైర్మన్ కు వ్యతిరేకంగా ఓటు వేశారు. దీంతో ఆయన పదవి తప్పక తప్పింది. ఈ అవిశ్వాస తీర్మానం సందర్భంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి శాంతియుత వాతావరణాన్ని నిలుపుటకు ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నారు. ఈ తీర్మానానికి తెదేపా తరపున వక్కలగడ్డ రమ్య స్వాతి నేతృత్వం వహించారు. ఆమె 23 మంది కౌన్సిలర్లకు నాయకత్వం వహిస్తూ పార్టీ వ్యూహాన్ని విజయవంతంగా అమలు చేశారు. తిరుగులేని మెజారిటీతో అవిశ్వాసం నెగ్గిన అనంతరం నూతన చైర్మన్ గా వక్కలగడ్డ రమ్య స్వాతిని కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. చైర్మన్ గా ఎన్నికైన తర్వాత ఆమెకు కౌన్సిలర్లు, శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, టీడీపీ నేతలు అభినందనలు తెలిపారు. మార్కాపురంలో మున్సిపల్ పాలనను ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా నడిపిస్తామని నూతన చైర్మన్ రమ్య స్వాతి హామీ ఇచ్చారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం మున్సిపాలిటీలో శ్రీ చీర్లమచర్ల బాల మురళీ కృష్ణారావు మున్సిపల్ చైర్పర్సన్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలి అని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి 24 మంది కౌన్సిల్ సభ్యులు మే నెల 12వ తారీఖున ఒక ఫారం 1లో మెమరాండం సమర్పించడం జరిగింది. ఎవరైతే ఫారం 1లో కౌన్సిల్ సభ్యులు సంతకాలు పెట్టి ఇచ్చారో కలెక్టర్ గారు వారికి ఫారం 2 నోటీస్ జారీ చేసి ఫారం 1లో ఉన్న సంతకాలు అవేనా కాదా అని పర్సనల్గా చెక్ చేసి మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే అవిశ్వాస తీర్మానానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అది కూడా 11వ తారీఖున. ఇది మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఉదయం 11 గంటలకు టైం ఇచ్చాము. 11:30కు వెయిట్ చేశాము. ఎవరు సభ్యులు హాజరు కానందువల్ల 3:30 గంటలకు వాయిదా వేయడం జరిగింది. కౌన్సిల్ సభ్యులంతా 3:10కే లోపలికి రావడం, 3:30కు ప్రాసెస్ అంతా మొదలు పెట్టడం జరిగింది. ఎవరైతే ఫారం 1లో అవిశ్వాసానికి చేయాలని చెప్పి సభ్యులు సంతకాలు పెట్టి ఇచ్చారో ఆ 23 మంది, తర్వాత ఎమ్మెల్యే గారితో కలుపుకొని 24 మంది ఈ సమావేశానికి హాజరయ్యారు. మేము వాళ్ళు ఇచ్చినటువంటి ఫారం 1లో తీర్మానం అందరికీ చదివి వినిపించడం జరిగింది. అనుకూలంగా అంటే అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేసేవారు దయచేసి మీ చేతులు ఎత్తండి అని మేము కోరగా 19 మంది అనుకూలంగా ఓటు వేయడం జరిగింది.
మిగతా వారు తటస్థంగా ఉండిపోయారు. హాజరైన సభ్యులలో మెజారిటీ సభ్యులు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేసినందువల్ల ఈ అవిశ్వాస తీర్మానం ఏదైతే ప్రవేశపెట్టామో చీర్ల బాలమురళీ కృష్ణారావు పైన అవిశ్వాస తీర్మానం నెగ్గింది అని పత్రికా ముఖంగా తెలియజేస్తుంది. ఇదే నివేదిక ఈ రోజే సాయంత్రం కలెక్టర్ గారికి నివేదిస్తాం. కలెక్టర్ గారి నుంచి గవర్నమెంట్ పోయిన తర్వాత తదుపరి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. Thank you. Thank you.
అందరికీ నమస్కారం.
ఇది ఇది వాయిస్ అందుకుంటుంది.
ఈరోజు మార్కాపురం మున్సిపాలిటీపై వేసినటువంటి అవిశ్వాస తీర్మానం ఈరోజు పాస్ అయింది.
అదే వాయిస్ అందుకుంటుంది.
ముఖ్యంగా ఈ అవిశ్వాస తీర్మానం పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ దుర్మార్గ పరిపాలనలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గతంలో వాళ్ళ అధికారం చేపట్టి ఈ మున్సిపాలిటీలో ఏమాత్రం అభివృద్ధి కార్యక్రమాలకు తావివ్వకుండా వాళ్ళ స్వలాభాల కోసం ఈ మున్సిపాలిటీని వాడుకుంటా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితిలో ఈ మున్సిపాలిటీని ప్రజలకు మంచి పనులు చేసే విధంగా, సహకరించే విధంగా ప్రజల యొక్క మద్దతు కూడగొట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. భగవంతుడు, మా పార్టీ అధినాయకుడు, అలాగే మా పార్టీ నాయకుడు, కార్యకర్తలు, అలాగే మా మిత్రపక్షం అయినటువంటి జనసేన, బీజేపీల సహకారంతో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేశాం. త్వరలో చైర్మన్ ఎన్నిక కూడా నోటిఫికేషన్ వస్తుంది. కాగానే చైర్మన్ కూడా త్వరలో ఎన్నుకొని ఒక మంచి సుపరిపాలన అంటే ఎలా ఉంటుందో చూపించాలన్న తాపత్రయం అయితే మాలో ఉంది. 100% సక్సెస్ అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.